తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ ఆర్గనైజింగ్ కార్యదర్శిగా నియమితులైన దేవ్ వెంకన్న అభినందన కార్యక్రమం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణ్ మూర్తి దేవ్ వెంకన్నను దుస్సాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం వెంకన్న మీడియాతో మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో కష్టానికి పనిచేస్తున్న తన కష్టాన్ని గుర్తించిన సానా సతీష్ బాబు తనకు పదవి దక్కేందుకు సహకరించారని తెలిపారు. ఈ సందర్భంగా సతీష్ బాబుకు అందుకు సహకరించిన ఎంపీ కార్యాలయ సిబ్బందికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మేకా లక్ష్మణ్ మూర్తి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వారికి పదవులు వాటంతట అవే వస్తాయని పేర్కొన్నారు.
దాని మధ్యలో వచ్చేయండి వెంకన్న గారు, మధ్యలోకి వచ్చేయండి. కలర్ఫుల్గా కనబడుతుంది.
పార్టీ పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు పదవి రాజ్యసభ సభ్యులైనటువంటి సానా సతీష్ బాబు గారు నేను అడగకుండా, నేను దరఖాస్తు చేయకుండా నా యొక్క పనితీరును, నా క్రమశిక్షణను, నేను పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఆయన నన్ను ఈ కాకినాడ పార్లమెంటుకి పంపడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకు నేను నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దీని అంతటికీ కూడా రచయితగా వ్యవహరించినటువంటి మరి ఎంపీ గారు పి అయినటువంటి గౌరీశంకర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో నా పదవికి రావటానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందజేసినటువంటి మన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి అవనివ్వండి, మన నియోజకవర్గ అబ్జర్వర్ కురుపూడి సత్యబాబు గారు అవనివ్వండి, నాకు రాజకీయ గురువులు అన్నట్టు అయినటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు అవనివ్వండి, డాక్టర్ సప్పిడి వెంకటేశ్వరరావు గారు, నులుకుర్తి వెంకటేశ్వరరావు గారు, పేరు పేరున అందరూ కూడా నాకు ఈ పదవికి సహాయ సహకారాలు అందించారు. శ్రీనివాస బాబా గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అందరూ కూడా ఉన్నారు. నేను ఎవరినైనా మర్చిపోతే నన్ను క్షమించమని కోరుతూ నేను ఇక రెట్టించిన ఉత్సాహంతో సానా సతీష్ బాబు గారికి ఆఫీసుకి నూటికి నూరు శాతం కూడా నేను పనిచేసి ప్రజల్లోని పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై.
గత ముప్పై సంవత్సరాల పైబడి ఈ జిల్లాలో సేవలు చేస్తున్న అనేక మంది ఒక లిస్ట్ అడిగారు. సానా సతీష్ బాబు, రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు గారు, మనం ఎవరైతే పార్టీలో దీర్ఘకాలంగా సేవలు చేస్తున్నారో వారి యొక్క వివరాలన్నీ కూడా ఆయన తీసుకున్నారు. చాలామందికి ఎటువంటి పదవులు ఇవ్వాలని కూడా ఆలోచన చేసి జిల్లా కమిటీలో, రాష్ట్ర కమిటీలో, అనేక మండల స్థాయిలో క్లస్టర్లుగా, బూత్ కన్వీనర్లుగా కూడా ఆయన లిస్టులు తీసుకొని కొంతమంది ప్రపోజల్ చేశారు. దాంట్లో భాగంగానే మనం జి వెంకన్న గారు, ఈ వేళ జిల్లా కమిటీలో ఆర్గనైజింగ్ సెక్రటరీగా పదవి లభించింది. వారికి పూర్తిగా ఆఫీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవ్ వెంకన్న గారు గత అనేక సంవత్సరాల నుంచి అద్భుతమైన సేవలు పార్టీకి చేస్తున్నారు. మండల ప్రెసిడెంట్గా కూడా చేశారు. అదేవిధంగా సీతయ్య గారు కూడా ప్రపోజల్ చేశాము. అదేవిధంగా కొంతమందికి కూడా సీనియర్ ఉన్న వెంకన్నరావు గారికి కూడా మేము కూడా ప్రపోజల్ పెట్టాము. ఈ లిస్టు కూడా కురుపూడి సత్యబాబు గారు పంపించడం, కురుపూడి సత్యబాబు అబ్జర్వర్గా ఉన్న పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న జిల్లా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరొకసారి వీరు పార్టీకి వారు చేసిన సేవలు గుర్తించి వారికి పదవి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.